కాదు కాదు పదివేలే కాదు మీలో ఎంటెక్ ఉన్నారు బీటెక్ ఉన్నారు ఎంబీఏ వాళ్ళు ఉన్నారు మీ అందరికీ కూడా యాభై వేల వరకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీ ఇచ్చేట్టుగా చేస్తాననేసి ఒక నయం వంచన చేసి భగవంతుని ముందర కూడా పండగ రోజు పచ్చడి తింటూ పవిత్రమైనటువంటి ఉగాది పచ్చడి తింటూ కూడా అబద్ధాలు ఆడచ్చు మోసం చేయొచ్చు వెన్నుపోటు పొడవచ్చు అని నిరూపించినటువంటి గనుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన కరెక్ట్గా ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదవ తారీఖున తర్వాత ఆ ఉగాది రోజు దాని తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటో తారీఖున పవన్ కళ్యాణ్ గారు ఆయన మాట్లాడుతూ ఏమంటారు వాలంటీర్లను నేను ఒకటే చెప్తున్నాను వాలంటీర్లో లక్ష మంది మహిళలు ఉన్నారని వైసీపీ మంత్రులు అంటున్నారు మాట్లాడుతున్నారు అమ్మ వారికి వాలంటీర్లు కానీ చేసేటువంటి వాగ్దానం చేసినటువంటిది అమ్మ నేను ఓ అన్నగా చెబుతున్నా మీకు ఐదు వేలు వస్తుంటే ఇంకొక ఐదు వేలు పెంచి ఇచ్చే మనసున్న వ్యక్తిని నేను మనసున్న వ్యక్తి అంట ఆయన నేను ఎప్పుడు కూడా పొట్ట కొట్టను అని నమ్మించేటువంటి మాటలు గొంతు కోసేటువంటి మాటలు అంతేకాకుండా తర్వాత మేనిఫెస్టోలో కూడా పెట్టారు మేనిఫెస్టోలో ఉగోద ఉగో ఉద్యోగస్తులు పెంచినటువంటి ఆ యొక్క హెడ్డింగ్తో కింద వాలంటీర్ల గౌరవ వేతనం ఐదు వేల నుంచి పదివేల వరకు పెంచుతాము అన్నారు ఒక్కసారి ప్రజలందరికీ కూడా ఆయన ఏం మాట్లాడినారు మనం మాట్లాడేదానికంటే ఒక వీడియో ఆయన మాట్లాడిందే ఒక్కసారి మనము చూద్దాం ఎందుకంటే వాలంటీర్లకి పాపము ఈరోజు రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల మంది అంటే రెండు లక్షల అరవై ఆరు వేల మంది పెన్ మన ఉంటే వారి కుటుంబాలు ఒక్కొక్కరికి నలగరేసుకున్నా కూడాను దాదాపు పది లక్షల అరవై నాలుగు వేల మంది నోట్లో ఈరోజు ఉగాది పచ్చడి తినకుండా వారి నోట్లో మట్టి కొన్ని మట్టి కొట్టినటువంటి వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఈ యొక్క కూటమి కథలో ఒక్కసారి చూడండి అది ఒక్క దయచేసి మీడియా మీద గౌరవ అభివృద్ధి అదే మరి ఎన్డీఏ మేమందరం మూడు పార్టీల కూటమి హామీ ఇస్తున్నాం మీ ఉద్యోగాలు తీసేయం వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని ఒక్కసారి హామీ ఇస్తున్నాం ఉగాది రోజున పండుగ రోజున తీపి కబూర్ మీకు అందరికి ఇస్తాం ఐదు వేలు కాదు మీకు రాబోయే రోజుల్లో పదివేల రూపాయలు పారిశోధిక ఇచ్చే మాది అది బిగినింగ్ మీలో ఇది ఎంట్రీ పాయింట్ మాత్రమే నుంచి మీ ఇంట్లో మీరు కూర్చొని వర్క్ ఫ్రం హోమ్ ఇప్పుడు పదివేల రూపాయలు అంటే ఒక సంఖ్య పదివేల నుంచి యాభై వేలు లక్ష రూపాయలు సంపాదించుకునే శక్తి నేను యాభై వేలు చెప్పాను ఆయన మాటల్లో యాభై వేలు కాదంటే లక్ష రూపాయల వరకు సంపాదించుకునేటువంటి అవకాశాలు ఇస్తాను వాలంటీర్లు కొనసాగిస్తామని చెప్పి ఘనంగా చెప్పారు కదా తర్వాత వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఏంటంటే అదే ముఖ్యంగా ఈనాడు పత్రికల్లో కూడా చూడాలి అవ్వదు వాళ్ళు చెప్పినట్టే కాకుండా ఈనాడు ఆంధ్రజ్యోతి ఎల్లో రాశారు కదా వాలంటీర్లకు నెలకు పదివేల రూపాయలు అంట వాలంటీర్లకు బొనాంక అంట తీపి వాలంటీర్లకి అంట ఒకరేమో వాలంటీర్లకి రెట్టింపు జీతాలతో చంద్రబాబు వారిని లక్ష్యాధికారులు చేయబోతున్నారంట ఈ విధంగా మాట్లాడి మాటలు చేసేసి వాళ్ళని నమ్మించి నట్టేట ముంచి వారికి ఉండేటువంటి ఉద్యోగం పోయింది తర్వాత పెంచుతాను లేదు ఇప్పుడు పాపము ఒక్కొక్క రియలైజ్ అయ్యేసి మా పరిస్థితి ఏంటి మేము ఎక్కడికి ఉన్నాము మా జీతాలు ఇవ్వండి మాకు ఉద్యోగాలు లేవా అనేటువంటిది ఒకసారి పాపం ధర్నాలు ఎక్కడెక్కడ చేస్తూ ఉంటే వాళ్ళని ఎక్కడ పడితే అక్కడ అరదొక్కుతూ ఉన్నారు తర్వాత ఈ మధ్య ఏమైందంటే ఈ అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ప్రశ్నోత్తర సమయంలో అడిగితే వారి మంత్రి గారు బాల వీరాంజనేయ స్వామి గారు ఇచ్చినటువంటిది ఏంటంటే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి వాలంటీర్ వ్యవస్థ ఉనికిలో లేదు అంటారు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి ఉనికిలో లేనప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు ఉగాది పచ్చడి తింటూ ఎలా మాట్లాడాడు తర్వాత జూన్ ఒకటవ తారీఖున రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటవ తారీఖున వాలంటీర్లందరూ కూడాను వారి జీతాలు వాళ్ళ అకౌంట్లో ఎలా పడ్డాయి ఎప్పుడో ఇరవై మూడులో లేనప్పుడు ఇరవై నాలుగు జూన్ జీతాలు ఎలా వచ్చాయి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాతనే కదా వాళ్ళు హెడ్ ఆఫ్ అకౌంట్స్ అయితేనేమి తర్వాత సంబంధించినటువంటి అకౌంట్లో ఫైనాన్షియల్ సంబంధించినటువంటి అన్ని హెడ్ ఆఫ్ అకౌంట్స్ కూడా క్లియర్ కట్గా ఉండగా పచ్చిగా అబద్ధాలు ఆడుతూ ఒకవేళ ఉన్నింటే పెంచేవాళ్ళంట లేనిది ఎలా హా అక్క చెల్లెమ్మలకి పొట్ట కొట్టడంట మనసున్న వ్యక్తి అంట ఆయన మనసున్నటువంటి వ్యక్తి పొట్ట కొట్టను లక్ష మంది అక్క చెల్లెమ్మలకి అన్నగా మాటిస్తున్నారంట చంద్రబాబు ఒక అబద్ధము మాట్లాడి నమ్మిస్తే వారికి పదింతలు పవన్ కళ్యాణ్ అబద్ధాలు ఆడించేటువంటి వ్యక్తి అనేటువంటి ఈరోజు అయింది ఈరోజు ఒకటే ఒకటి ఆ ఉగాదికి సంబంధించినటువంటి పాపం ఈ పది లక్షల అరవై ఆరు వేల మంది వాలంటీర్ కుటుంబ సభ్యులు ఉన్నారు కదా అంటే రెండు లక్షల అరవై ఆరు వేల మంది వారి యొక్క సంబంధించినటువంటి వాలంటీర్లు అందులో అక్కచెల్లమ్మలు బీసీలు ఎస్సీలు ఎస్సీలు దాదాపు అన్ని కులాలు అన్ని మతాల వారు అందరూ ఉన్నారు కదా వాళ్ళందరూ కూడాను ఆషామాషగా కూర్చొని జీతాలు తీసుకోలేదు కరోనా లాంటి విపత్కర సమయంలో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడాను ఎక్కడో అమెరికాల్లో ఉన్నా లేకపోతే హైదరాబాదుల్లో ఉన్నా జాబుల్లో ఉన్నా లేకపోతే ఇక్కడ ఉన్ని పట్టించుకోకపోయినా కూడాను ఇంటి ఇంటికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా బాగోగులు చూసినటువంటి మనసున్న మంచి వ్యక్తులు వాళ్ళు అదేవిధంగా దాదాపు నాలుగు కోట్ల యాభై ఏడు అంటే ఫోర్ పాయింట్ ఫైవ్ సెవెన్ ల్యాక్స్ కోర్ట్స్ వీళ్ళందరూ కూడాను అంటే డీబీటీ ద్వారా రెండు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షలు అదేవిధంగా నాన్ డీబీటీ ద్వారా కోటి ఇరవై నాలుగు లక్షలు మొత్తంగా నాలుగు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలు వీళ్ళందరూ కూడాను ప్రతి ఒక్కరి ఇంటికి ఇచ్చినటువంటి వ్యక్తులు ఇల్లు వాలంటీర్లు ఇటువంటి వాలంటీర్ వ్యవస్థని నమ్మించి నట్టేట ముంచి వారి గొంతు కోసారు ఈరోజు ఉగాది పండుగ రోజు వాళ్ళందరికీ కూడాను ఏం సమాధానం చెప్తారు ఇది ఒకటే కాదు సూపర్ సిక్స్ అని అన్ని హామీలు ఇచ్చేసేసి అబద్ధాలు చేసేసి ఉన్నారు ఈరోజు రోడ్డు నిలబడుతున్నారు ఈరోజు రోడ్ ఎక్కుతున్నారు ఎక్కడెక్కడ వర్కర్లు అయితేనేమి వీళ్ళైతేనేమి సూపర్ సిక్స్ విద్యార్థులైతేనేమి లాస్ట్కు వీళ్ళంతా అంతా రాక బస్సు ఉచిత బస్సులంట అంట అమ్మఒడి లేక డ్రాప్ అవుట్స్ పెరుగుతూ ఉన్నాయి తర్వాత రైతులందరూ కూడా చాలా అధ్వాన్న పరిస్థితుల్లో ఉన్నాయి అనవత సుఖీభవ అనేటువంటి పథకంలో అంతా రైతు భరోసా ఏదైనా పేరు పెట్టుకోండి ఇంత లేక సో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే తర్వాత వాలంటీర్స్ కుటుంబ సభ్యులందరూ కూడాను ఒకటే డిమాండ్ చేసేది ఆ పది నెలలు ఇప్పటి వరకు జూన్ నుంచి జీతాలు రాలే కదా పది నెలల జీతాలు ఎప్పుడేస్తున్నారు వాలంటీర్ వ్యవస్థకి పదివేల రూపాయలు ఎప్పుడు పెంచుతున్నారు వారి వ్యవస్థని అవసరమైనప్పుడు విజయవాడ వరదలు వస్తే మాత్రము అయ్యా మీరందరూ అందరూ వాలంటీర్లు రెండు రండి మీకు ఉంది కదా ఉద్యోగాలు అని చెప్పి వాలంటీర్లను వాడుకోవడము ఇంత నీచమా పాప వాళ్ళు పట్ట కొట్టడమా వాళ్ళు పెద్ద ఉద్యోగస్తులు కూడా కాదే సేవా దృక్పథంతో ముందుకొచ్చిన వాళ్ళే వారిని కూడా నట్టింటి నట్టింట ముంచి మోసం చేయాలనేటువంటి ఆలోచన చంద్రబాబు కంటే వచ్చింది పవన్ కళ్యాణ్కి ఎలా వచ్చింది నీతివంతుడు నిజాయితీవంతుడు పారదర్శకంగానే మాటలు చెప్పాడు ఎలక్షన్ల ముందంతా ఇప్పుడు చూస్తే చంద్రబాబు నాయుమేమో అబద్ధలాడంలో వెళ్ళిపోటుకోవడంలో పవన్ కళ్యాణ్ కంటే పవన్ కళ్యాణ్ మీరేమో చంద్రబాబు కంటే అని పోటీ పడతా ఇద్దరు ఉన్నారు ఇది యొక్క కూటమి పరిస్థితి వాలంటీర్ల కుటుంబాలంతా కూడాను అయనీయ స్థితిలో ఈరోజు ఉన్నాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు చేస్తా ఉంది ఐదు వేల నుంచి పదివేల రూపాయలు కాదు కాదు పదివేలే కాదు మీలో ఎంటెక్ ఉన్నారు బీటెక్ ఉన్నారు ఎంబీఏ వాళ్ళు ఉన్నారు మీ అందరికీ కూడా యాభై వేల వరకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీ ఇచ్చేట్టుగా చేస్తాననేసి ఒక నయం వంచన చేసి భగవంతుని ముందర కూడా పండగ రోజు పచ్చడి తింటూ పవిత్రమైనటువంటి ఉగాది పచ్చడి తింటూ కూడా అబద్ధాలు ఆడచ్చు మోసం చేయొచ్చు వెన్నుపోటు పొడవచ్చు అని నిరూపించినటువంటి గనుడు చంద్రబాబు నాయుడు గారు ఆయనైనా కరెక్ట్గా ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదవ తారీఖున తర్వాత ఆ ఉగాది రోజు దాని తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటో తారీఖున పవన్ కళ్యాణ్ గారు ఆయన మాట్లాడుతూ ఏమంటారు వాలంటీర్లను నేను ఒకటే చెప్తున్నాను వాలంటీర్లో లక్ష మంది మహిళలు ఉన్నారని వైసీపీ మంత్రులు అంటున్నారు మాట్లాడుతున్నారు అమ్మ వారికి వాలంటీర్లు చేసేటువంటి వాగ్దానం చేసినటువంటిది అమ్మ నేను ఓ అన్నగా చెబుతున్నా మీకు ఐదు వేలు వస్తుంటే ఇంకొక ఐదు వేలు పెంచి ఇచ్చే మనసున్న వ్యక్తిని నేను మనసున్న వ్యక్తి అంట ఆయన నేను ఎప్పుడు కూడా కొట్ట కొట్టను అని నమ్మించేటువంటి మాటలు గొంతు కోసేటువంటి మాటలు అంతేకాకుండా తర్వాత మేనిఫెస్టోలో కూడా పెట్టారు మేనిఫెస్టోలో ఉగోద ఉద్యోగస్తులు అనేటువంటి ఆ యొక్క హెడ్డింగ్తో కింద వాలంటీర్ల గౌరవ వేతనం ఐదు వేల నుంచి పదివేల వరకు పెంచుతాము అన్నారు ఒక్కసారి ప్రజలందరికీ కూడా ఆయన ఏం మాట్లాడారు మనం మాట్లాడేదానికంటే ఒక వీడియో ఆయన మాట్లాడిందే ఒక్కసారి మనము చూద్దాం ఎందుకంటే వాలంటీర్లకి పాపము ఈరోజు రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల మంది అంటే రెండు లక్షల అరవై ఆరు వేల మంది పెన్ మన ఉంటే వారి కుటుంబాలు ఒక్కొక్కరికి నలగరేసుకున్నా కూడాను దాదాపు పది లక్షల అరవై నాలుగు వేల మంది నోట్లో ఈరోజు ఉగాది పచ్చడి తినకుండా వారి నోట్లో మట్టి కొనేట మట్టి కొట్టినటువంటి వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారి పవన్ కళ్యాణ్ ఈ యొక్క కూటమి అతను ఒక్కసారి చూడండి అది ఒక్క ఫిల్మ్ షో దయచేసి మీడియా మిత్రులు అన్నారు చంద్రబాబు వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని ఆయన అందరికి పదివేల గౌరవ వృద్ధి కల్పిస్తామని హామీ ఇచ్చారు అదే మరి ఎన్డీఏ మేమందరం మూడు పార్టీల కూటమి హామీ ఇస్తున్నాం మీ ఉద్యోగాలు తీసేయం వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరి ఒక్కసారి మీ అందరి హామీ ఇస్తున్నా ఉగాది రోజున పండగ రోజున తీపి కబుర్ మీకందరికీ ఇస్తాం రాబోయో పదివేల రూపాయలు పారిశోధిక విచ్చే బాధ్యత మాది బిగినింగ్ మీలో ఉన్నాయి ఇది ఎంట్రీ పాయింట్ మాత్రమే ఇక్కడి నుంచి మీ ఇంట్లో మీరు కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ ఇప్పుడు పదివేల రూపాయలు అంటే ఒక సంఖ్య నేను యాభై వేలు చెప్పాను ఆయన మాటల్లో యాభై వేలు కాదంటే లక్ష రూపాయల వరకు సంపాదించుకునేటువంటి అవకాశాలు ఇస్తాను వాలంటీర్లు కొనసాగిస్తామని చెప్పి ఘనంగా చెప్పారు కదా తర్వాత వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఏంటంటే అదే ముఖ్యంగా ఈనాడు పత్రికలో కూడా చూడాలి రోజు వాళ్ళు చెప్పినట్టే కాకుండా ఈనాడు ఆంధ్రజ్యోతి ఎల్లో రాశారు కదా వాలంటీర్లకు నెలకు పదివేల రూపాయలంట వాలంటీర్లకి బొనాంజ అంట ఒకరేమో కబురు అంట ఒకరేమో వాలంటీర్లకి రెట్టింపు జీతాలతో చంద్రబాబు వారిని లక్షాధికారులు చేయబోతున్నారంట ఈ విధంగా మాట్లాడి మాటలు చేసేసి వాళ్ళని నమ్మించి నట్టేట ముంచి వారికి ఉండేటువంటి ఉద్యోగం పోయింది తర్వాత పెంచుతాను లేదు ఇప్పుడు పాపము ఒక్కొక్కరు రియలైజ్ అయ్యేసి మా పరిస్థితి ఏంటి మేము ఎక్కడికి ఉన్నాము మా జీతాలు ఇవ్వండి మాకు ఉద్యోగాలు లేవా అనేటువంటిది ఒకసారి పాపం ధర్నాలు ఎక్కడెక్కడ చేస్తూ ఉంటే వాళ్ళని ఎక్కడ పడితే అక్కడ అరదొక్కుతూ ఉన్నారు తర్వాత ఈ మధ్య ఏమైందంటే ఈ అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ప్రశ్నోత్తర సమయంలో అడిగితే వారి మంత్రి గారు బాలా వీరాంజనేయ స్వామి గారు ఇచ్చినటువంటిది ఏంటంటే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి వాలంటీర్ వ్యవస్థ ఉనికిలో లేదు అంటారు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి ఉనికిలో లేనప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు ఉగాది పచ్చడి తింటూ ఎలా మాట్లాడాడు తర్వాత జూన్ ఒకటవ తారీఖున రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటవ తారీఖున వాలంటీర్లందరూ కూడాను వారి జీతాలు అనేటువంటి వాళ్ళ అకౌంట్లో ఎలా పడ్డాయి ఎప్పుడో ఇరవై మూడులో లేనప్పుడు ఇరవై నాలుగు జూన్ జీతాలు ఎలా వచ్చాయి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాతనే కదా వాళ్ళు హెడ్ ఆఫ్ అకౌంట్స్ అయితేనేమి తర్వాత సంబంధించినటువంటి అకౌంట్స్లో ఫైనాన్షియల్లో సంబంధించినటువంటి అన్ని హెడ్ ఆఫ్ అకౌంట్స్ కూడాను క్లియర్ కట్గా ఉండగా పచ్చిగా అబద్ధాలు ఆడుతూ ఒకవేళ ఉన్నింటే పెంచేవాళ్ళంట లేనిది ఎలా హామించారయ్యా అక్క చెల్లెమ్మలకి పొట్ట కొట్టడంట మనసున్న వ్యక్తి అంట ఆయన మనసున్నటువంటి వ్యక్తి పొట్ట కొట్టను లక్ష మంది అక్క చెల్లెమ్మలకి అన్నగా మాటిస్తున్నారంట చంద్రబాబు ఒక అబద్ధము మాట్లాడి నమ్మిస్తే వారికి పదింతలు పవన్ కళ్యాణ్ అబద్దాలు ఆడించేటువంటి వ్యక్తి అనేటువంటి ఈరోజు అయింది ఈరోజు ఒకటే ఒకటి ఆ ఉగాది సంబంధించినటువంటి పాపం ఈ పది లక్షల అరవై ఆరు వేల మంది వాలంటీర్ కుటుంబ సభ్యులు ఉన్నారు కదా అంటే రెండు లక్షల అరవై ఆరు వేల మంది వారి యొక్క సంబంధించినటువంటి వాలంటీర్లు అందులో అక్కచెల్లెమ్మలు బీసీలు ఎస్సీలు ఎస్సీలు దాదాపు అన్ని కులాలు అన్ని మతాల వారు అందరూ ఉన్నారు కదా వాళ్ళందరూ కూడాను ఆషామాషగా కూర్చొని జీతాలు తీసుకోలేదు కరోనా లాంటి విపత్కర సమయంలో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడాను ఎక్కడో అమెరికాల్లో ఉన్నా లేకపోతే హైదరాబాదుల్లో ఉన్నా జాబుల్లో ఉన్నా లేకపోతే ఇక్కడ ఉన్ని పట్టించుకోకపోయినా కూడాను ఇంటి ఇంటికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా బాగోగులు చూసినటువంటి మనసున్న మంచి వ్యక్తులు వాళ్ళు అదేవిధంగా దాదాపు నాలుగు కోట్ల యాభై ఏడు ఫోర్ పాయింట్ ఫైవ్ సెవెన్ లాక్స్ కోట్స్ వీళ్ళందరూ కూడా అంటే డీబీటీ ద్వారా రెండు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షలు అదేవిధంగా నాన్ డీబీటీ ద్వారా కోటి ఇరవై నాలుగు లక్షలు మొత్తంగా నాలుగు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలు వీళ్ళందరూ కూడాను ప్రతి ఒక్కరి ఇంటికి ఇచ్చినటువంటి వ్యక్తులు వాలంటీర్లు ఇటువంటి వాలంటీర్ వ్యవస్థని నమ్మించి నట్టేట ముంచి వారి గొంతు కోసారు ఈరోజు ఉగాది పండుగ రోజు వాళ్ళందరికీ కూడాను ఏం సమాధానం చెప్తారు ఇది ఒకటే కాదు సూపర్ సిక్స్ అని అన్ని హామీలు ఇచ్చేసేసి అబద్ధాలు చేసేసి ఉన్నారు ఈ రోజు రోడ్డు నిలబడుతున్నారు ఈరోజు రోడ్ ఎక్కుతున్నారు ఎక్కడెక్కడ ఆశా వర్కర్లు అయితేనేమి వీళ్ళైతేనేమి సూపర్ సిక్స్ అయితేనేమి విద్యార్థులైతేనేమి లాస్ట్కు వీళ్ళు అంతా ఆరోగ్యశీలు రాక బస్సు ఉచిత బస్సులు అంట అమ్మఒడి లేక డ్రాప్ అవుట్స్ పెరుగుతూ ఉన్నాయి తర్వాత రైతులందరూ కూడా చాలా అధ్వాన్న పరిస్థితుల్లో ఉన్నాయి అనాథ సుఖీభవ అనేటువంటి పథకంలో అంతా రైతు భరోసా ఏదైనా పేరు పెట్టుకోండి ఇంత లేక సో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇతను తర్వాత వాలంటీర్స్ కుటుంబ సభ్యులందరికీ కూడాను ఒకటే డిమాండ్ చేసేది ఆ పది నెలలు ఇప్పటి వరకు జూన్ నుంచి జీతాలు రాలే కదా పది నెలల జీతాలు ఎప్పుడేస్తున్నారు వాలంటీర్ వ్యవస్థకి పదివేల రూపాయలు ఎప్పుడు పెంచుతున్నారు వారి వ్యవస్థని అవసరమైనప్పుడు విజయవాడ వరదలు వస్తే మాత్రము అయ్యా మీరందరూ వాలంటీర్ రెండు రండి మీకు ఉంది కదా ఉద్యోగాలని చెప్పి వాలంటీర్లను వాడుకోవడము ఇంత నీచమా పాపం వాళ్ళు పట్టుకొట్టడమా వాళ్ళు పెద్ద ఉద్యోగస్తులు కాదే దేవాదృప్తృతంతా ముందుకొచ్చిన వాళ్ళే వారిని కూడా నట్టింటి నట్టింట ముంచి మోసం చేయాలనేటువంటి ఆలోచన చంద్రబాబు కంటే వచ్చింది పవన్ కళ్యాణ్కి ఎలా వచ్చింది నీతివంతుడు నిజాయితీవంతుడు పారదర్శకంగానే మాటలు చెప్పాడు ఎలక్షన్ల ముందంతా ఇప్పుడు చూస్తే చంద్రబాబు నాయమేమో అబద్ధాలు ఆడంలో వెళ్ళిపోటుకోవడంలో పవన్ కళ్యాణ్ కంటే పవన్ కళ్యాణ్ మీరేమో చంద్రబాబు కంటే అని పోటీ పడతా ఇద్దరు ఉన్నారు ఇది ఈ యొక్క కూటమి పరిస్థితి వాలంటీర్ల కుటుంబాలంతా కూడాను ఎనీయ స్థితిలో ఈరోజు ఉన్నాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు చేస్తా